అనకాపల్లి జిల్లా ఘనంగా సిఐటియు ఆవిర్భావ దినోత్సవం జెండా ఆవిష్కరణ చేసిన అనకాపల్లి జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ. పరవాడ ఫార్మాసిటీలో సిఐటియు జెండా ఆవిష్కరించిన సందర్భంగా జరిగిన సమావేశంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ, 1970లో ఏర్పడిన సిఐటియు నాటి నుండి నేటి వరకు కార్మిక హక్కుల రక్షణ కోసం కృషి చేస్తున్నదని, నిరంతరం కార్మిక సమస్యలపై పోరాడుతున్నదని, దోపిడీ లేని సమాజ నిర్మాణం కోసం నిరంతరం కార్మికుల కోసం పనిచేస్తుందని, మోడీ ప్రభుత్వం కార్మికులకు రక్షణగా ఉండే కార్మిక చట్టాలను మార్చి 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చి కార్మికుల హక్కులకు భంగం కలిగించే విధంగా పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మిక చట్టాలు మార్చుతుందని, ఈ లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా కార్మికులందరినీ ఐక్యం చేసి జూలై 9వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు K Ramana, Sattibabu, G Chittibabu, K Appalaraju, Seshu తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఈరోజు మన సిఐటియు ఆవిర్భావ దినోత్సవం, అంటే పుట్టినరోజు. ఏంటి సిఐటియు పుట్టింది అంటే 1970 ప్రాంతంలో ఎందుకు పుట్టింది అంటే కార్మికుల కోసం ఐక్యంగా కార్మికుల పోరాడాలనేటువంటి దాంతో సిఐటియు అనేటువంటి కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడం కోసం సిఐటియు అనేటువంటి ఏర్పాటు. కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి కష్టజీవుల యొక్క సమస్యల మీద నిరంతరం ఐక్యంగా పోరాడాలనేటువంటి దాంతో లక్ష్యంతో చేసింది. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ లాంటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే కార్మిక హక్కులను హరించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. కార్మిక వర్గం, భారత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి ఆ హక్కులకి నష్టం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. అలాంటి విధానాలకు వ్యతిరేకంగా భారత కార్మిక వర్గం యొక్క హక్కులను కాపాడటం కోసం, కార్మిక వర్గాన్ని ఐక్యంగా సమస్యలపై పోరాటం చేయడం కోసం సిఐటి ఆవిర్భవించింది. ఆ లక్ష్యం కోసమే కార్మిక వర్గాన్ని ఐక్యం చేసే పని సిఐటి చేస్తాం. ఈ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న మీ అందరినీ సిఐటియు జిల్లా కమిటీ తరఫున, సిఐటియు మండల కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తాం.